నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేము హైదరాబాద్ నుంచి గోవాకి వెళ్ళబోతున్నామండి. ఇది కంప్లీట్గా 3 డేస్ ట్రిప్ అనమాట. ట్రైన్లో వెళ్తున్నాము. ఈ పూర్తి వ్లాగ్స్ అన్నీ ఒక్కొక్కటిగా రాబోతున్నాయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అక్కడ ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా వెళ్తే బాగుంటుంది, ఏ వేలో వెళ్ళాము, మేము ఎలా వెళ్ళాము, ఏంటి అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మేము వెళ్ళింది వచ్చేసి ట్రైన్లో వెళ్ళామన్నమాట. మేము కొంచెం లేట్గా బుక్ చేసుకున్నాము. సో మాకు వచ్చేసి తత్కాల్లో బుక్ చేసుకుని ట్రైన్ మేము వెళ్ళిపోయామన్నమాట. బట్ ట్రైన్ జర్నీ అనేసి పూర్తిగా 19 అవర్స్ ఉంటుందండి జర్నీ మొత్తం. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఏసీది బుక్ చేసుకున్నాము. ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి, పాప ఉంది కాబట్టి, సో మేము ఏసీది ప్రిఫర్ చేసాము, మనకి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అనేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రైన్లో మనకి మంచిగానే అవైలబిలిటీస్ బాగున్నాయి. హైదరాబాద్ నుంచి వాస్కోడిగామా ట్రైన్ అనమాట ఇది, వాస్కోడిగామా అనమాట. సో మేము ఇక్కడ నుంచి బుక్ చేసుకుని వెళ్ళాము. ఈ ట్రైన్లో మంచిగా అన్నీ అవైలబుల్గానే ఉన్నాయండి. లైట్స్, ఛార్జింగ్ పాయింట్స్, ఏసీ అంతా బాగానే ఉంది నీట్గానే. మేము ఎర్లీ మార్నింగ్ 5:30 5:40కి దిగాల్సిన వాళ్ళం, కొంచెం లేట్ అయ్యి 6:10కి అలా దిగామండి. చూస్తున్నారు కదా, మేము దిగే టైంకి 6:13 అయింది, సారీ. సో దిగిపోయిన తర్వాత మేము యాక్చువల్గా ఎలా వెళ్ళాము, ఇదంతా ఎలా ప్లాన్ చేసుకున్నాము అనేది కూడా చెప్తూ ఉంటాను. చూడండి, ఫుల్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇది నేను ఇన్ఫర్మేషన్ మీకు నేను ఎంతవరకు ఎక్స్పీరియన్స్ అయ్యాను ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాత్రమే చెప్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ మొత్తం చెప్తాను. సో మేము ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ మేము గోవాకి వెళ్తున్నాం. వాస్కోడగామా స్టేషన్ నుంచి కాలంగట్ బీచ్ ఏరియాకి వెళ్ళబోతున్నాం అనమాట. ఈ వ్యూ అయితే చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ కదండి, అసలు ఎంత బాగా అనిపించిందో, చాలా చల్లగా బాగుంది. ఎర్లీ మార్నింగ్ అయితే చల్లగానే ఉండండి, ఆఫ్టర్నూన్ ఈ టైంలో అయితే చాలా వేడిగా ఉంది, మామూలు వేడిగా అయితే లేదు, చాలా చాలా వేడిగా ఉంది. మేము ఇక్కడ నుంచి కార్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. చిన్న చిన్న లొకేషన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. మేము గోవా వచ్చాం. గోవాలో ఫస్ట్ డే అన్నమాట. మేము యాక్చువల్గా త్రూ ట్రావెల్స్ వచ్చామన్నమాట. ట్రావెల్స్ మొత్తం మాట్లాడేసుకొని, అంటే వాళ్ళే హోటల్ బుకింగ్ మొత్తం అక్కడ ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్ని చూపించేది వాళ్ళే. సో ఎలా ఉంది మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రావెల్స్ తీసుకోవడం బెస్టా లేకపోతే సెల్ఫ్గా రావడం బెస్టా ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాను కదా, చాలా వరకు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటున్నారు, బైక్స్ తీసుకొని రెంటెడ్కి.
ఇలా ఉంది. బట్ ఇలా అయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేమైతే ప్రస్తుతానికి రాయల్ ఎమిరేట్స్ అని చెప్పేసి హోటల్ మాకు ప్రొవైడ్ చేశారు. దాని పక్కనే మాకు ఇట్లా ఒకటి down the street pure veg restaurant ఉంది. ఇక్కడ మనకి సౌత్ ఇండియన్ మనకు సంబంధించిన ఇడ్లీ, దోశ, పూరి ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బట్ టేస్ట్ వైజ్ బెటర్, బాగుంది. మనకి 10కి మ్యాక్సిమం 7 వరకు ఇవ్వచ్చు. చాలా ఓకే, బాగుంది. ఫుడ్ అయితే మంచిగానే ఉంది, మరీ అంత ఘోరంగా గలీజ్ అయితే లేదు. నాకైతే వడపావు తిన్నాను, చాలా చాలా నచ్చింది, చాలా బాగుంది అనమాట. ఇంకా క్లియర్ గా మనం ముందుకు వెళ్తూ మేము ఇది కొలంగట్టులో ఉన్నాం అనమాట. వాస్కోడిగామా నుంచి ట్రైన్ కి దిగిన తర్వాత 1 అవర్ పట్టింది మాకు ఇక్కడికి రావడానికి. 1 అవర్కి వచ్చిన తర్వాత ఇక్కడ రూమ్ తీసుకున్న దాంట్లో రూమ్ నుంచి ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చి టిఫిన్ చేసాము. ఇప్పుడు మాకు 9:30 కల్లా బస్ వెహికల్ వచ్చి మనం పిక్ చేసుకుంటుంది. సైట్ సీన్స్ ఏం చూపిస్తారు ఏంటనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, క్లియర్గా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతే కామెంట్ చేయండి. Thank you, bye bye. ఇక్కడ చూస్తున్నారు కదా, Calangute Panchayat welcomes to holiday street అని చెప్పేసి ఇక్కడ హోటల్స్ ఇవన్నీ చూపిస్తున్నారు అనమాట. ఏమేమి ఉంటాయి ఏంటి అనేది. ఇది లోపలికి ఇలా వెళ్ళవలసింది మనం. ఇది మెయిన్ రోడ్. ఇక్కడ చాలా షాప్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయండి. అక్కడ చూసారుగా డెకాథ్లాన్, ఇవి సిటీ బస్సెస్ అనుకుంటా. ఎవరో హాయ్ చెప్తున్నారు. ఇవంతా ట్రావెల్స్, మేబీ ట్రావెలర్స్ మాట్లాడుకుంటారు కదా, సో వాళ్ళు అనుకుంటా. ఉడిపి చాలా హోటల్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. We are waiting for our bus. Yay! Rishvi, are you excited?
I love Goa. Rishi, do you love Goa?
Yes.
Yeah.
Yeah. ఇక్కడ బీచ్ దగ్గరలోనే ఉందండి మేము తీసుకున్న హోటల్కి. సో మనకి ఇదంతా షాపింగ్ ఏరియా అనుకుంటా. ఇంకా ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడ షాప్స్, బట్టలు అవన్నీ ఉన్నాయి. చక్కగా బీచ్ డ్రెస్సెస్ ఎవరైనా కొనుక్కోవాలంటే ఇక్కడ కూడా కొనుక్కోవచ్చు. బట్ కాస్ట్స్ ఏంటనేది నేను క్లియర్గా మళ్ళీ నేను షాప్స్లోకి వెళ్ళినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వెజ్ మంచూరియా, ఇవన్నీ దాల్ ఫ్రై, ఆలు గ్రేవీ ఇవన్నీ సంబంధించి హోటల్స్ అన్నమాట. ఇలా మనం మెయిన్ రోడ్ మీదకి వెళ్తాము. ఇక్కడ మా పాపమ్మ వారు వెజ్ పిల్లలు ఉన్నప్పుడు అంతే కదండి, కంపల్సరీ లగేజ్ అయితే క్యారీ చేయాల్సిందే వాళ్ళ కోసమైనా, it's mandatory. మా పాపతో ఎలా ఎంగేజ్ చేసాము ఏంటి అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. ట్రైన్లో వచ్చినప్పుడైతే చాలా మంచిగానే ఉంది పాపం, గుడ్ గర్ల్ లాగానే బిహేవ్ చేసింది. హాయ్ రిష్వి, రిష్వి హాయ్.
అసలు మర్చిపోతాను.
ఇవంతా షాప్స్. ఇప్పుడు మా పాప కోసం నేను ఈ గ్రీన్ ఉంది చూడండి, ఇది అడిగాను అనమాట. వాళ్ళు 350 చెప్పారు, లాస్ట్ 300కి ఇస్తామన్నారు. సో రీజనబుల్లే అనుకుంటున్నాను నేనైతే. కొంచెం మనం బార్గెన్ చేస్తే మేబీ కొంచెం తక్కువ కూడా ఇవ్వచ్చు అనమాట. భలే భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి చిన్నపిల్లలు అయితే. వాళ్ళని బీచ్లో దింపేసి అలాంటి డ్రెస్సులు వేస్తే చాలా క్యూట్గా ఉంటారు కదా. ఇక్కడ చెప్పులు కూడా అవైలబుల్గానే ఉన్నాయి.
రెడ్డి లేదురా.
డ్రెస్సెస్ అయితే నాకు బాగా నచ్చాయి ఇవి, షర్ట్స్ ఇవన్నీ మనం అక్కడ నుంచి మోసుకొచ్చుకునే బదులు ఇక్కడే కొనేసుకుంటే సరిపోతుంది చక్కగా. సన్ గ్లాసెస్ ఇవి కూడా అవైలబుల్ గానే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మా పాప క్యాప్ పెట్టుకుంది. ఏ బీచ్ కి వెళ్తున్నాం. ఇది కొలంగట్ బీచ్ అన్నమాట. మేము ఉన్న రూమ్ కి కొంచెం దగ్గరలో ఉంది. మా బస్ కి కొంచెం టైం ఉందని చెప్తే మేము కొంచెం ఇట్లా షాప్స్ ఇవన్నీ చూసుకుంటా ఎక్స్ప్లోర్ చేసుకుంటా బీచ్ కి వెళ్తున్నాము. అని నన్ను చూపించు. ఈ క్యాప్ మేము ఆల్రెడీ, ఇదేమో నేను వైజాగ్ వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను. త్రిష్విదేమో మేము మొన్న బాపట్ల బీచ్కి వెళ్ళినప్పుడు కొన్నాము. నేను పెట్టుకునేసరికి మా పాప ఎగ్జైట్ అవుతుంది చాలా. ఎలా ఉన్నామో కామెంట్ చేయండి. బాగుందా? తర్వాత మనకి లెఫ్ట్ లో వే టు బీచ్ అని ఉంది కదా, ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట. ఇక్కడ స్కూటీస్ అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. 500 డిపాజిట్ చేయాలట ఫస్ట్ ఆఫ్ ఆల్. మనకి మార్నింగ్ 9 to night 9 వరకు ఇస్తారంట. సో బెటర్ అనిపించింది నాకైతే. మంచిగా బైక్స్ చాలా ఉన్నాయి. బట్ మనకు కొంచెం లొకేషన్స్ తెలిసి మనం ఏమేమి తిరగాలనుకుంటున్నాం ఏంటనేది మనకు కొంచెం తెలిస్తే it's better అనమాట. అప్పుడు మనం కొంచెం తిరగచ్చు. లేదు మనకి ఏమేమి తిరగాలి అనేది తెలుసుకొని ఉంటే ముందే మ్యాప్స్ త్రూ కూడా వెళ్ళొచ్చు. కపుల్స్, బ్యాచిలర్స్ ఇలాంటి వాళ్ళు వస్తే, అంటే పిల్లలు లేకుండా వస్తే నాకు తెలిసి అయితే బైక్ the best అని నా ఒపీనియన్ నాకు. బట్ ఇంకా నేను ట్రావెల్స్తో ఇంకా ఏం చూడలేదు కాబట్టి చూస్తే ఇంకెలా ఉంటుంది, దాని ఎక్స్పీరియన్స్ ఏంటనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకైతే మా పాప చాలా క్యూట్గా అనిపిస్తుంది.
Fast, come fast.
చలో ఇటు వెళ్తున్నామండి. ఇదంతా వే అన్నమాట. ఈ లోపలికి వెళ్ళాలి మనం.
ఇక్కడ పెద్ద పార్క్ అని చెప్పి హోటల్ కూడా ఉందండి, బాగుంది చక్కగా. బట్ ఇక్కడ అడ్వెంచర్స్ ఇవన్నీ ఉంటాయా? మనం స్టే చేయడం అంటే కూర్చొని కొంచెం ఎంజాయ్ చేయడానికి పిల్లలతో బాగుంటుందా ఏంటి అనేది కూడా క్లియర్గా చూద్దాం మనం. క్యూటీ పై బీచ్ కనిపిస్తుందా అండి? వావ్, అలలు అయితే మస్తు ఘోరంగా వస్తున్నాయి. ఇక్కడ నుంచి మాకు కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందా? అమ్మో అసలు చూడండి, కన్నులు చూసేంత వరకు చూడలేనంత వరకు ఉంది సముద్రం అయితే. చాలా పెద్దగా ఉందండి. చక్కగా ఒక సిట్టింగ్ ఏరియాస్ అన్నీ ఉన్నాయి, మనం వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఉయ్యాలలు. ఇదంతా కలంగుట్ బీచ్ అన్నమాట. చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది, మంచిగా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది లోపల అయితే. సో మేము ఇక్కడ ఒక రోజు మొత్తం స్టే చేసామన్నమాట. దాని డీటెయిల్స్ ముందు ముందు వీడియోస్లో రాబోతున్నాయి. ఇప్పుడైతే ప్రెసెంట్ ఈ లొకేషన్ చూసేయండి, చాలా నీట్గా చాలా బాగుందండి. ఫుడ్ అవైలబుల్గా ఉంది, ఇంకా సిట్టింగ్స్ ఇవన్నీ దీని ఒక డీటెయిల్స్ కూడా నేను రాబోయే వీడియోస్లో మీకు అందరికీ షేర్ చేస్తాను. మొత్తం క్లియర్గా చూసేయండి ప్లీజ్ అండి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి subscribe చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వాలంటే సజెషన్ ఇవ్వండి, తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు subscribe చేసుకోండి అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా. Thank you so much, bye bye.